హలో అమ్మ చేతి చేతి అక్క మా అక్క అక్క ఆ, అక్క.
ఆ, చెయ్యి కేక్ చేద్దామని. అచ్చా మీ అక్కనా ఓకే బాగున్నారు కదా బాగున్నారు అంత మంచిగా కదా
మా బతుకమ్మ పండుగ ఉంది మా తండకు రాపో
బతుకమ్మ పండుగ రావాలా ఏది తీజ్?
ఆ,
తీజ్ పండుగ
ఆ,
ఏడా బతుకమ్మ చీరలు ఇస్తలేరు ఏం లేదు ఇస్తురా చీరలు
ఏం లేదు బతుకమ్మ ఆ, లేవు లేవు బతుకమ్మ సీరియల్ లేదు ఏం లేదు.
బాగున్నారా మేడం
బాగున్నామ్మా మీరు బాగున్నారా బతుకమ్మ చీరలు లేవు పెన్షన్లు వస్తున్నాయా ఒకటి కూడా లేవు
ఆ, కొంతమందికి వస్తలేవు
అంతేనా
ఘోరం అసలు ఎన్నడూ ఇలా లేదు పరిస్థితి
అంతే కదా కరెంట్ ఉంటుందా పోతుందా
ఇందిరమ్మ ఇండ్లు కూడా
పోతుంది
వీళ్ళ భర్త చనిపోయి సంవత్సరం అవుతుంది మేడం ఈమెకు పింఛనే
పింఛన్ ఇస్తలేదా
పింఛన్ పెట్టిన వత్తలేదు మేడం అసలే వత్తలేదు.
రావట్లేదు ఆమెకు ఆడపిల్లలు అబ్బాయిలు కూడా లేరు.
ఆ.
వత్తలేదు
ఈ మనిషికి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు అది కూడా ఇచ్చినట్లేదు
అది
అదే గదే గట్టిగా అడుగుదాం అనుకుంటున్నాను నేను ఎందుకంటే అందరికి వస్తుంది కదా
కొంచెం గ్యాస్ ఐదు వందలు అన్నారు ఐదు వందలు కూడా అకౌంట్ లో పడట్లేదు
ఒక పీరు బస్సు
గ్యాస్ తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయినాయి.
ఏం లేదు మాకు ఏమున్నది
బస్సు ఫ్రీగా ఇస్తే వాడుకుంటుందా మంచిగా
ఏ మరి
మేము ఎందుకు వాడుకుంటాం
మనం ఎటు పోతాం బస్సు ఎక్కండి.
చేసుకొని బతికేటోళ్ళం మేము వెళ్ళిపోతాం.
పట్ట కానోళ్ళు కొంతమంది రైతులు ఉన్నారు కదా వాళ్ళ కోసం వాళ్ళ
అవును
ఆ.
పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా అట్లా కూడా
అవి
అవును
చేసుకోవట్లేదు కానీ
పాస్బుక్లు అయితే లేవు చిలకలు
అవునవును
నువ్వు పట్ట తీసుకొస్తాను ఇస్తామంటే అక్కడ మూడు గంటలు నిలబడి టైం వేస్ట్.
ఉమ్.
నిలబడి ఒక్క రోజు కూలి పొడగొట్టుకొని బస్తాలకు నిలబడు ఆ.
ఒక రోజు కూలి పోగొట్టుకొని పోయి బస్తాలకు నిలబడ్డాడు సరిపోని వస్తుంది ధర కూడా పెంచిరు కదా సంచికి ఎంత నూట యాభై పెంచిరా
అవి ఎన్ని మళ్ళీ సరిపోని వస్తానయా ఒకటే పెంచి పెంచిరు రేటు
ఆ, ఎక్కువనే పెంచారు
ఎక్కువనే
ఎక్కువనే
నూనె కూడా పెంచారు అందరూ పెంచారు
నూట యాభై పెంచిరా
ఆ.
ఏమున్నది తొక్క ఏం లేదు అన్ని ఇంట్లో పెంచింది మరి
అంతేనా ఏ మనం రేవంత్ రెడ్డి లెక్క మాట్లాడద్దు తిట్టద్దు మనం తిట్టద్దు అదే తిట్టద్దు చెప్పాలి ముచ్చట కానీ బరాబర్ అడుగుదామమ్మా వచ్చేటి చాలా ఉన్నాయి రావాలి అడుగుదాము మీరు జర గట్టిగా ఉండరు అంతే ఏం లేదు.
చూస్తాం మేడం ఈ కొత్త పింఛన్లు ఆయన ఎక్కినా కాంచి కొత్త
కొన్ని రోజులు అయితే అయిపోయాయి.
ఆ, కొత్త
పింఛన్లే రాలే
ఎక్కడిది పెంచుతామన్నది
పింఛన్లే లేవు మరి
ఇప్పుడు సాదా కాకుండా నాకు కాళ్ళు ఎత్తలేవు.
లేదు అయ్యో
నేను బతకాలంటే ఎట్లా అదైతే గిట్లా కూలినాలు చేసుకొని
నలుగురు ఆడపిల్లలే పెళ్లి చేసి
అంతే కదా
పిల్లలను ఎలా తీసుకునే వరకే సరిపోయింది.
పంపించింది
నలుగురు ఆడపిల్లలు ఉన్నారు.
నలుగురు
ఆ.
ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసింది కానీ
పెళ్ళిళ్ళు పాపం ఆసరా పింఛన్ తోటైనా బతుకురు
వాళ్ళ సందాల వాళ్ళు వెళ్ళి ఇప్పుడు నేను కూలి చేసుకొని బతకాలంటే నాకు పోతానికి కళ్ళు
ఆ, వాళ్ళకు మాకు మా ఆయన కూడా
అంతే కదా
ఎత్తలేవు కళ్ళ నొప్పులు వచ్చి.
నలుగురు అమ్మాయిలే ఉన్నారు వాళ్ళ నాయన చచ్చిపోయిండు ఏది లేదు వాళ్ళకు
అంతేనా
అప్పుడే మంచుకున్నది అప్పుడే మంచుకున్నది ఆయన టైం ప్రకారం వేసేది.
ఆ, లేదు మేడం. వాళ్ళ గతి లేదు వాళ్ళ ఇక
అప్పుడు అందరినీ అర్థం చేసుకున్నాడు
ఆ.
అదే సారీ నాకు ఆలస్యమైంది వచ్చుకుంటూ వచ్చుకుంటా
ఆ.
నేను ఇంకా మంచిగా మీతో కలిసి అన్నం తిందాం అనుకున్నా
పడుకో సరిపోతుంది పడుకో సరిపోతుంది
మాకు అదృష్టం లేదు మేము మరి మేము
ఆ, మాకు ఆ-
నాకే లేదు అంతేనా మనం ఇటే చేసినామా?
వేయలేదు మరి మేము వేయలేదు ఇటే వేసినాం కేసీఆర్ సార్కే వేసినాం మరి ఏం చేస్తాం పోయినాయి మరి మేము అందరం వేయలేదు మాకు కావాలి మాకు అని మంచి నాకు.
ఆ.